నువ్వు ఎంతకాలము ఆ దైవాన్ని విశ్వసిస్తూ ఉంటావో ఆ దైవం పేరు మీదుగా ఆ ప్యాట్రిషనే ఆడ ఉండి సుదర్శన్ ఎన్నుకో అని అంటది. ఇది దేవత మాట్లాడదు, దేవత పేరు మీదుగా ఈ ప్యాట్రిషన్ మాట్లాడతాడు. అందుకనే కంచైలయ్య తిరుపతి వెంకటేశ్వర స్వామి గుళ్ళో మా వాళ్ళకు పూజారి పోస్ట్ ఎందుకు ఇయ్యరా అని అంటే, ఇక్కడ ఒక నిజాయితీ దళితుడు ఉండి ఐలేక ఏమైనా పిచ్చిలేసిందా? అరే అంబేద్కర్ మతం నుంచి పోమంటే ఈయన తిరుపతి గుళ్ళో పూజారి పోస్ట్ ఇయ్యమని అడుగుతాడేందా అని అంటాడు. ఐలే కాదు, ఐలే కంటే ముందు అంబేద్కరే అడిగిండు. Right. Here my point to tell you that ఆయన ఏమంటాడు అని అంటే, మతము చాలా శక్తివంతమైనది, మతము మనిషి మెదడుని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని, చాట్ జీపీటీ అని, బ్లాక్ బాక్స్ అని, డీప్ సీక్ అని చాలా ముచ్చట్లు మనం మాట్లాడుతున్నాం. బ్రాహ్మణి ముందు ఈ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేయదు. No artificial intelligence will work without having any technological science. Brahmins are capable to control the god, to control the devotee. వాడు మనని మాత్రమే, మన మైండ్ని మాత్రమే కంట్రోల్ చేయడు, వాడు దైవాన్ని కూడా కంట్రోల్ చేస్తాడు. That is the reason in some cases they told that Brahmins are the Bhudevas అని అన్నాడు. Brahmins are Bhudevas, బ్రాహ్మణులు భూమిపైన దేవుడు. ఇప్పుడు నువ్వేం చేయాలి? pawan kalyan ఎందుకు సార్ అప్పుడు ఎప్పుడో పాపం బీఎస్పీలో పోటీ చేసిండు, ఇప్పుడు అట్లా చేస్తున్నాడు సార్. నువ్వు pawan kalyan చుట్టూ 10 మంది బాపనోళ్ళు ఉన్నారు. పొద్దున్న లేతే నీకు ఇట్లా పుణ్యం వస్తుంది, నీకు పవర్ వస్తుంది, నీకు మళ్ళీ కొత్త దేశపు భార్య వస్తుంది. ఊకే మరి నలుగురు ఐదుగురు భార్యలు దొరకాలని అంటే ఎన్ని పూజలు చేస్తే మరి సాధ్యమవుతుంది? అది ఉత్తుత్తగా అయ్యే ముచ్చట. నువ్వు ఎవరిని పూజ చేయకుండా ఊకే అంబేద్కర్ని పూజ చేసుకుంటే నీకు డివోర్స్ ఇస్తాడు ఆయన. వాళ్ళని నమ్ముకుంటే 4 కాదు 5 కాదు 10 అయినా కూడా యాక్సెప్టెడ్ ఉంటుంది. ఆడ పవర్ ఇచ్చిండు, బాబుతోటి కూర్చునే అవకాశం ఇచ్చిండు, రైట్, మోడీతోటి ముద్దు పెట్టించుకునే ఛాన్స్ వచ్చింది. ఈయన నమ్ముకుంటే ఏమవుతుంది? ఏం రాదు. Here my point to make you understand that Modi ఒక బీసీ ఎందుకట్ట చేసిండు అని నా విద్యార్థులు చాలామంది క్వశ్చన్ అడుగుతారు. It is because of the religion. Pawan Kalyan ఒక బీసీ ఎందుకట్ట చేసిండు అని అంటారు. It is because of Brahmin. పలానా వారు ఎందుకు ఇట్ట చేస్తా ఉన్నారు? It is because of the religion. So you see, you misunderstand the power of money and the politics. నువ్వు అవి చాలా బలమైనవి అనుకుంటున్నావు, కాదు, అవి బలమైనవి కావు. 25 లక్షల కోట్ల రూపాయల అధిపతి అయినటువంటి ముఖేష్ అంబానీ పూరి జగన్నాథ్ టెంపుల్కు, తిరుపతి గుడికి ఎందుకు పోతాడు? తిరుపతి గుడి పూజారి ఆయన ఇంటికి పోతే అయిపోతుంది కదా. లేదా తిరుపతి గుడిలో ఉన్న దేవుడి బొమ్మని వాళ్ళ ఇంటికి తీసుకుపోతే అయిపోతుంది కదా. ఈ బొమ్మను ఆడికి తీసుకుపోకుండా వాడి ఈడికి ఎందుకు వస్తా ఉన్నాడు? Because power is not with money. Yes, of course, power makes certain things to be happy. Power makes certain things to take something into your control. కానీ అంతిమంగా వేల సంవత్సరాలు కాదు, వేల లక్షల సంవత్సరాలైనా సరే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం కేవలం మతం మాత్రమే. ఆ మతము అసమానంగా ఉన్నప్పుడు, ఆ మతము డిస్క్రిమినేటెడ్గా ఉన్నప్పుడు, ఆ మతం మనుషుల్ని హీనంగా చూస్తున్నప్పుడు, ఆ మతం లోపల ప్రేమ లేనప్పుడు, ఆ మతం లోపల మనిషిని హృదయాలకు అద్దుకోగలిగేటటువంటి స్థితి లేనప్పుడు దాన్ని మనం ధ్వంసం చేయాలి. ఉన్నాయి, దాన్ని మనం ఏం చేయాలి? ధ్వంసం చేయాలి. పాడుబడిన ఇల్లు ఎవడు సంసారం చేస్తాడు? కూలిపోయిన కోటలలో నివాసం ఉంటారా? కొత్త ఇల్లు కట్టుకుంటావా? కూలిపోయిన కోటకు ఎవడన్నా తలుపులు కిటికీలు దొబ్బుకొని పోయినా మళ్ళీ తలుపులు కిటికీలు పెట్టినంత మాత్రాన అదేం సేఫ్ కాదు. నువ్వు ఎప్పుడు చస్తావో తెలియదు. వరుసగా వారం రోజులు వాన పడ్డది అనుకో ఈ కోస్తాల, ఏడికెళ్ళి పడుతుందో ఎటగూలుతుందో కూడా నీకు తెలియదు. ఈ కూలేటటువంటి దాంట్లో బతకటం అనేటటువంటిది మానసిక స్థితి సరిగ్గా లేనటువంటి మనుషుల పని. కానీ మనం చదువుకున్నాము, పాయింట్ వేసుకున్నాము, నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదివినా, నేను ఏసీ కాలేజీలో చదివినా, నేను హిందూ కాలేజీలో చదివినా, నేను మొత్తం ప్రొఫైల్ అంతా చెప్తుంటాడు, బయోడేటా ఇస్తూ ఉంటాడు. అందుకనే మీరెవరు అని అంటున్నా. Who are you? Who are you? It is not about your educational profile. It is not about your physique. I'm asking about that. What is your thought?
Who are you అని అంటే, నువ్వెవరు అని అంటే నీ ఆలోచన ఏంటిది? నువ్వు లిబరల్ థింకర్వా? నువ్వు సోషలిస్ట్వా? నువ్వు ఫెమినిస్ట్వా? నువ్వు అంబేద్కరిస్ట్వా? నువ్వు సనాతనవాదివా? నువ్వు బ్రాహ్మణిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? మోడర్నిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? స్ట్రక్చరలిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? యూటిలిటేరియనిజాన్ని యాక్సెప్ట్ చేస్తావా? Who are you? What is your idea? What is your thought? నేను ఇందాక ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడే నేను చెప్తా ఉన్నాను, జబ్బున్నది, జబ్బును దొరకబట్టాలి. జబ్బును దొరకబట్టడానికి నీకు ఒక మెథడాలజీ కావాలి. ఆ మెథడాలజీ అనేటటువంటిది అంబేద్కరిజం. ఈ అంబేద్కరిజం అనేటటువంటి మెథడాలజీ, మెథడలాజికల్ టూల్స్. జబ్బు వచ్చింది, హాస్పిటల్కి పోయినాము, రక్తం తీసిండు, దాన్ని సెంట్రిఫ్యూజ్లో పెట్టి టెస్ట్ చేసిన తర్వాత గ్రూప్ గురించి తెలుస్తుంది, నీకేం ప్రాబ్లం ఉన్నదో తెలుస్తుంది. అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. మరి సమాజాన్ని ఎట్లా స్టడీ చేయాలి? ఏసీ కాలేజీలో చదవంగానే జాబ్ తెచ్చుకోగానే సరిపోయిందా? ఆంధ్ర యూనివర్సిటీలో నేను గోల్డ్ మెడల్ అయితే ఏంది? నువ్వు గోల్డ్ మెడల్ అయితే ఏంది స్వామి, నువ్వు ఐఏఎస్ అయితే ఏంది, నువ్వు ఐపీఎస్ అయితే ఏంది? If there is no, నీ గోల్డ్ మెడల్ నీకు వ్యక్తిగతంగా ఉపయోగపడుతుంది, నీ జాబు నీ పిల్లలకు ఆ తర్వాత జనరేషన్ జనరేషన్ మార్చడానికి ఉపయోగపడుతుంది కావచ్చు. కానీ ఒక మనిషి కేవలం తన భార్య బిడ్డలకు పిల్లలకు మాత్రమే కాకుండా రక్తంతో సంబంధము లేని, రక్తంతో పరిచయం లేని మనుషులకు ఒక మనిషి ఏమివ్వగలడు? ఏమీ సంబంధం లేకుండా, రక్తంతో సంబంధం లేకుండా, బయలాజికల్ రిలేషన్షిప్ లేకుండా ఒక మనిషి ఇంకొక మనిషికి ఏమివ్వగలడు? That is what virtue. So Ambedkar gave us the virtue, and that virtue has the capacity to destroy this unequal Indian system, to dismantle. He only used very loaded words. ఆయన ఏమంటాడు అని అంటే, హిందూ మతాన్ని డైనమైట్లు పెట్టి పేల్చేయాలని అన్నాడు. ఇలా దమ్ము లేదు మనకు.